రాయలసీమలోని ప్రతి ఎకరాకు నీరు అందించడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు అన్నారు. ప్రాజెక్టుల పరిశీలనలో భాగంగా కర్నూలు జిల్లా నుంచి అనంతపురం జిల్లా వరకు ఆయన హంద్రీనీవా ప్రాజెక్టును పరిశీలిస్తూ వచ్చారు. బెలుగుప్ప మండలం జీడిపల్లి జలాశయం పంప్హౌజ్ను పరిశీలించారు. గత ఐదేళ్లలో రాయలసీమకు జగన్ తీవ్ర అన్యాయం చేశారని నిమ్మల ఆగ్రహం వ్యక్తం చేశారు. హంద్రీనీవా ప్రాజెక్టును గాడిలో పెట్టాల్సిన ఆవశ్యకత ఉందన్నారు.
ఏదైతే గత జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల పాలనలో ఇరిగేషన్ వ్యవస్థ నిర్వీర్యమైపోయి ఇరవై సంవత్సరాలు వెనక్కి పోయి విధ్వంసానికి గురైనటువంటి పరిస్థితి మనందరం కూడా చూసాం. అందులో కూడా ప్రత్యేకించి ఆయన పదే పదే చెప్తూ ఉంటాడు, నేను రాయలసీమ బిడ్డనని. కానీ రాయలసీమకి ఏ ముఖ్యమంత్రి చేయనటువంటి ద్రోహం జగన్మోహన్ రెడ్డి చేశాడు. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే, ఆ రోజు పద్నాలుగు పంతొమ్మిదిలో రాయలసీమకి తెలుగుదేశం ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో పన్నెండు వేలు కోట్ల రూపాయలు ఖర్చు పెడితే జగన్మోహన్ రెడ్డి ఖర్చు పెట్టింది రెండు వేల రెండు వందల కోట్ల రూపాయలు మాత్రమే.